హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్యము టొమాటోలతో అప్పటికప్పుడు ఇలా క్రిస్పీగా దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. ఇంట్లో టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు ముందు రోజు పప్పు నానబెట్టి పిండి రుబ్బి పెట్టుకునే పని లేకుండా అప్పటికప్పుడు ఇలా టొమాటో దోశల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది రెసిపీ. ముందుగా అయితే ఈ టొమాటో దోశల కోసం ఒక గంట సేపు లేదా రెండు గంటలైనా సరే బియ్యాన్ని నానబెట్టుకోండి. మ్యాక్సిమం ఒక గంట నానితే సరిపోతుంది. నేనైతే రేషన్ బియ్యాన్ని ఒక కప్పు నానబెట్టుకున్నాను. మార్నింగ్ లెగవగానే నానబెట్టుకున్నా సరే మీరు బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి నానిపోతాయి, పిండి రుబ్బుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఒక కప్పు ఆల్రెడీ ఉడికించిన రైస్ తీసుకోండి. రైస్ బదులు మీరు కావాలంటే అటుకులైనా తీసుకోవచ్చు, పెరుగైనా తీసుకోవచ్చు. అండ్ ఒక నాలుగు టొమాటోల్ని మాత్రం ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని మొత్తాన్ని వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బియ్యాన్ని అయితే ముందుగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఉడికించిన రైస్ని ఇందులో వేసుకొని అండ్ టొమాటో ముక్కలను కూడా వేసుకొని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మీరు రైస్ బదులు అటుకులైనా తీసుకోవచ్చు నానబెట్టుకొని, లేదంటే పెరుగైనా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కొన్ని అల్లం ముక్కలు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసి అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని పిండిని ఇలా మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. అండ్ మీరు పిండి గ్రైండ్ చేసుకునేటప్పుడు అల్లం ముక్కలు ఒక్కటే కాదు, కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక రెండు చిటికెళ్ళు దాకా సోడా ఉప్పు వేస్తున్నాను. అప్పటికప్పుడు వేస్తున్నాం కాబట్టి దోశలు మరింత క్రిస్పీగా రావాలంటే ఇలా సోడా ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు చిటికెళ్ళు వేసుకుంటే సరిపోతుంది, ఒక కప్పు రైసు ఒక కప్పు బియ్యానికి. చూసారు కదా, ఇప్పుడు ఉప్పు మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇక ఈ పిండిని నానబెట్టే పని కూడా లేదు, అప్పటికప్పుడు దోశలు వేసుకోవచ్చు. పిండి గ్రైండ్ చేసుకున్న వెంటనే దోశ ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇది ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నాను. India's number one healthy kitchenware అనమాట. ఇది వచ్చేసి మనకి చాలా అంటే చాలా బాగా వస్తున్నాయండి దోశలు. ఇది ఆల్రెడీ సీజనింగ్ చేసే వస్తుంది మనకి. దోశలు వేసుకునే ముందు ఇలా కాస్త వాటర్ వేసి కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయతో అలా జస్ట్ రుద్దేసి దోశలు వేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది నేను థర్డ్ టైమే దోశలు వేయటం ఈ ప్యాన్ మీద, అయినా సరే చాలా బాగా వస్తున్నాయి. నార్మల్ నాన్ స్టిక్ మీద దోశలు వేసుకుంటే అంత పర్ఫెక్ట్గా రావు, అతుక్కుపోవటం లేదా పిండి మనకి లేచి రావటం ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ దీని మీద దోశలు మాత్రం అద్భుతంగా వస్తున్నాయి, హెల్దీ కూడా. నాన్ స్టిక్ మీద దోశలు వేసుకొని తినటం ఎక్కువ రోజులు అంత మంచిది కాదు హెల్త్కి. సో ఇలా మీరు కూడా క్యాస్ట్ ఐరన్ దోశ తవాని ఇండస్ వ్యాలీ నుంచి తీసుకొని ట్రై చేయండి. అండ్ వీళ్ళు ఇప్పుడు మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారు, ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు ప్రతి ఐటెం మీద కూడా. ఇంకా మన స్క్రీన్ మీద ఇచ్చిన కూపన్ కోడ్ అశ్విని అనేది కనుక ఎంటర్ చేసి తీసుకున్నారంటే మీకు ఏ ప్రోడక్ట్ అయినా సరే ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తుంది.
ఆఫర్ తీసేయకముందే ఇలా క్యాస్ట్ ఐరన్ దోశ ప్యాను, ఇంకా STAINLESS STEEL కడాయిలు ఇలా మీకు ఏవి కావాలంటే అవి పర్చేస్ చేయండి. నేను ఇదొక్కటే కాదు, STAINLESS STEEL కడాయి కూడా తీసుకున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశాను, కావాలి అంటే ఒకసారి చెక్ చేయండి. అండ్ INDUS VALLEY website గురించి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు తీసుకునే పని అయితే ఆ లింక్ మీద కనుక క్లిక్ చేశారంటే మీకు INDUS VALLEY website open అవుతుంది. మీకు నచ్చిన ఐటెంని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని తెప్పించుకొని వాడుకోవచ్చు. ఇక నెక్స్ట్ ముందుగా కలుపుకున్న పిండితో అయితే వన్ బై వన్ దోశలు వేస్తున్నాను. చూడండి ఎంత పల్చగా వచ్చాయో. ప్రతి దోశ కూడా చాలా పల్చగా వచ్చాయి, చాలా క్రిస్పీగా వచ్చాయి. అండ్ ఈ ప్యాన్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇలా దోశలను అయితే వేసుకొని నేను ముందు రోజు ప్రిపేర్ చేసుకున్న చికెన్ కర్రీతో సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి దోశలు, క్రిస్పీగా యమ్మీగా చికెన్ కర్రీ అద్దరిపోయిందనుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తిన్నారు. వన్ బై వన్ దోశలు వేస్తుంటే ఎన్ని దోశలు తింటున్నారో కూడా తెలీదు. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఈ టొమాటో దోశల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఈ టొమాటో దోశలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.